విషయాలు ప్రస్తావించాలని వచ్చారు ఒకటి వరదలు విజయవాడలో వరదలు విభత్సంగా ఉన్నాయి కృష్ణానది కొట్టుకొని పోయే పరిస్థితుల్లో ఉంది ఈరోజు ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వరదల్లోనో బురదల్లోనో తిరుగుతూ ఉన్నాడు కష్టాలు పడుతున్నాడు దేశ ప్రధానమంత్రి సరదాగా షికార్లు చేస్తున్నాడు సింగపూర్లో ఇప్పటి వరకు ఈ క్షణం వరకు నాయా పైస ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా వెంటనే ఐదు వేల కోట్ల రూపాయలు వరద బాధితులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ కర్త రెండో విషయం ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు మంచి ప్రాజెక్టులు తీసుకొచ్చాం నాలుగు రీచ్ ఒకటి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ రెండోది కాళహస్తి నడిచిన రైల్వే లైన్ మూడవది అంతర్జాతీయ విమాన హిలేము వేణుగట్ట నాలుగోది యుగరాజం పట్టణం ఈ నాలుగు ప్రాజెక్టులు సున్నాలో ఉన్నాయి ఈరోజు ఎఫ్టెక్ జరువుకున్న వాళ్ళు కూలిపళ్ళుకి వెళ్తున్నారు బీటెక్ పాస్ అయిన తర్వాత ఎఫ్టెక్ పాస్ అయిన వాళ్ళు ఈరోజు కూలి పనులకు వెళ్తున్నారు ఇది నిరుద్యోగ పరిస్థితి మన ప్రాంతా మనం బెల్ ఫ్యాక్టరీ తెలుసుకొచ్చాం బెల్ ఫ్యాక్టరీ పనులు సున్నాయి మొగరాజు పట్టున ఓడలేవు తీసుకొచ్చాం ఆ పనులు సున్నా అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తీసుకొని వచ్చాం ఒక్క అంతర్జాతీయ విమానాశ్రయం రాలేదు కాళహస్తి నడిపడి రైల్వే లైన్ కూడా పూర్తిగా ఒక్క ఊర కూడా ప్రారంభిస్తుంది దీనికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీకి మన ప్రాంతం అభివృద్ధికి రావడం వాళ్ళకి ఇష్టం లేనందు ఈరోజు విద్యావంతులు కూడా తూలిపడుతాయి మూడవది ధరలు మరి బాగా మందుల ధరలు కూడా బాగా పెరుగుతుంది ట్యాబ్లెట్ ఐదు రూపాయలు రోజు ఒకప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఐదు నా పైసలు ఉన్న ట్యాబ్లెట్ ఈరోజు ఐదు రూపాయలు ఉంటాయి ప్రతి వస్తువు ధర పెరిగిపోయింది కూరగాయల ధరలు పెరిగిపోయినాయి మరి నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి అన్నీ పెరిగిపోయి ఇబ్బందుల్లో ఉండాలి మరి అంతే కాదు నిరుద్యోగం కాదు ధర లేక ట్యాక్సులు కూడా విపరీతమైన ట్యాక్సులు ఈ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత తనను నిరుద్యోగం మూడవది క్యాపిటంతో ఈరోజు దేశాన్ని అటలాపటాను ఈ పరిస్థితుల్లో దేశానికి ఒకటే ఒక మోక్షం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడవి మంది మిమ్మల్ని చేసి వరక పది చూసుకున్నాయి ఏ చూస్తున్నాయి అధికారంలో లేవు కదా ఏదో కోసం పంపిస్తాం రాజీవ్ రాహుల్ గాంధీ ఆయన జీతాన్ని చేశాడు మేము కూడా మా వద్ద పనులు చేస్తూనే ఉన్నాం మరి కాళీ దేవస్థానం ఉంది వందల కోట్ల రూపాయలు ఉన్నాయి ఏమో ఒక ఐదు కోట్లు వాళ్ళకి ఏమో ఉంది తిరుపతి తిరుపతి దేవస్థానం వేల కోట్లు ఉన్నాయి ఏమో ఒక పది కోట్లు పంపించి ఏం పోతుంది మరి ఈ విధంగా వరద బాధితులను ఆదుకోవాలి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మనం ట్యాక్సులు కట్టే డబ్బులు లక్షల కోట్లు ఆడున్నాయి వాళ్ళు ఇవ్వాలి వాళ్ళు ఒక ఐదు వేల కోట్లు కానీ ఖచ్చితంగా ఒక వారం లోపల పట్టించాలని నరేంద్ర మోడీని భారతీయ జనతా పార్టీని మేము డిమాండ్ చేస్తాం వాళ్ళు హెచ్చరికలేని మార్చుకో వాళ్ళు ఏం చెప్తారు వర్షం పడ్డదయా అని అంటారు కొడగళ్ళు పడతాయని అంటారు అంతే గారి ఎక్కడ పడతాయి ఎక్కడ పడతాయి ఎవరు ఇచ్చగలరు అని చెప్పి ఒకటే మాటలు మాట్లాడేవి కానీ చంద్రబాబు నాయుడు బేస్ట్గా చేస్తున్నాడు నేను అభినందిస్తున్నా ఆయన కూడా నేను విమర్శిస్తాను కొన్ని విషయాల్లో అది సమయం సందర్భం ప్రస్తుతానికి వరదల్లో పొరదల్లో జరగబోతున్నాను వైసీపీ తమిళనాడులో భారీ వేదత్వం జరిగినప్పుడు మీ నాయకుడు పోయాడు కదా మరి ఇక్కడ విజయవాడ ఎంత విలయస్థానం చేస్తామంటే తెలంగాణలో కావచ్చు ఆంధ్రాలో కావచ్చు కదా మరి మీ నాయకుడు ఎక్కడున్నాడు మా నాయకుడు ఎవరు మీ నాయకుడు కదా మీ యొక్క నాయకుడు ఆయన ఎవరు కడప ఆయన మాకు కాదు నాయకుడు కాదా మేము ఆయన కూతురు బంధించిన వాళ్ళు తిరుగుతా ఉంటాను వరదల్లో వరదల్లో ఆయన కూడా ఏమంటుంది ఏమంటుంది ఇష్టదో అన్నది పాదయాత్ర అనేది పాదాలతో నడిస్తే పాదయాత్ర చాలా గాంధీరావు చూడ మాకు ముఖ్యమైన క్యాష్ మహారాష్ట్ర అయితే అదే నా దేశం చేసే భవిష్యత్తునే వరదల్లో ఆదుకునేదాన్ని చాలా మంది ఉన్నారు ఆదుకుంటున్నారు ప్రతి జిల్లా కలెక్టరు సాక్షిల్దారు సోదలతో అందరూ కష్టపడి గెరవిస్తున్నారు ఇంకా కొత్తగా నరేంద్ర మోడీ రావాలి ఆయన రాకుండా షికార్లు కొడుతున్నాడు అక్కడ ఆడ లో ఆయన తీసుకురా ముందుకు పోయి ఎన్నికలు ముఖ్యమే కానీ మందుల సదస్సులో ఉన్నవాళ్ళు ప్రజలు నాకు కాదు అన్నగా రాక్షి ముఖ్యం కాదు మిగతా వాళ్ళకి ముఖ్యం మీరే కదా ఇప్పుడు చెప్పారు మాకు ఎన్నికలు ముఖ్యమని ಬರದಲ್ಲ ಮುಖ್ಯ ಅವಲಿಲ್ಲ ಮುಂಚೆ ಜೈಲಿಗೆ